9TV digital స్వాగతం. రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ సమక్షంలో నిర్వహించిన బ్లడ్ బ్యాంక్ క్యాంప్కి హాజరై బ్లడ్ డొనేట్ చేసిన అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీ సర్పంచ్ జిల్లా మహిళా అధ్యక్షురాలు లోచల సుజాత. అనంతరం గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కార్యక్రమాన్ని గ్రామ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు చిటికెల వివేకానంద నాయుడు ఆధ్వర్యంలో భారీగా ఏర్పాటు చేశారు. వృద్ధులకు, మహిళలకు చీరలు పంపిణీ, అనేక సేవా కార్యక్రమాలు మరియు బాణాసంచాలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన మహిళలు, వృద్ధులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన అనేక సంక్షేమ పథకాలను, పరిపాలనను గుర్తు చేసుకుంటూ నృత్యాలతో మంగళహారతులిస్తూ జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు చిటికెన వివేకానంద నాయుడు, వివిధ విభాగాల అధ్యక్షులు, సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నర్సీపట్నం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు గణేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, అదేవిధంగా మన మాజీ సీఎం గారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి గ్రామాల్లో కూడా కేక్ కట్ చేసి సేవా కార్యక్రమాలు చేయాలని మన గణేష్ గారు ఆదేశించడం, అదేవిధంగా మరి ఉదయం పార్టీ ఆఫీస్లో గణేష్ గారు ఆధ్వర్యంలో మరి బ్లడ్ బ్యాంక్ ఒకటి నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి మన మాజీ మంత్రివర్యులు, మన పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారు కూడా రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఏఎల్పురం గ్రామంలో ప్రతి వీధిలో కూడా జగనన్న పుట్టినరోజు కార్యక్రమాలు జరగడం జరిగింది. కేక్ కట్ చేయడం, సేవా కార్యక్రమాలు చేయడం అని గ్రామం మొత్తం కూడా అనేకమైన కార్యక్రమాలు చేసి మందుగుడు సామాన్లు పేల్చి జగనన్నకి పెద్ద ఎత్తున మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న మీద ఎంతో అభిమానంతో మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలు చేసి జగనన్నకి పుట్టినరోజులు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా మరి జగనన్న మళ్ళీ ఇంకొక 2 సంవత్సరాల్లో మనకి సీఎం గా రాబోతున్నారు. అందుకు మనందరం కూడా కష్టపడి పనిచేస్తూ మన నియోజకవర్గంలో మన మాజీ శాసనసభ్యులు గణేష్ గారిని, అదేవిధంగా మన సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవడం కోసం మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మన అందరం కూడా జగనన్నకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. జై జగన్, జై జగన్! గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి 54వ జన్మదినం. ఈ జన్మదిన కార్యక్రమాన్ని ఉమాశంకర్ గణేష్ గారు ప్రతి గ్రామంలో ఘనంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి సర్పంచ్ సుజాత గారికి, ఇక్కడ వచ్చి ఇచ్చినటువంటి మా పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో ముందుగా మరి కేక్ కటింగ్ ఉంటుంది. ఆ తర్వాత సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సర్పంచ్ గారు ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది పుట్టినరోజు సందర్భంగా మరి మన నర్సీపట్నం మాజీ శాసనసభ్యులు గణేష్ గారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ఒకటి నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా ఘనంగా మరి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. అదేవిధంగా ఏఎల్పురం గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు చిటికల ప్రకాష్ గారు ఆధ్వర్యంలో మరి ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగు, అదేవిధంగా మరి ముసలి వాళ్ళకి ఈ చలికాలంలో దుప్పట్లు పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని బట్టి మరి పార్టీ అధ్యక్షులు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం ఈరోజు చూస్తే ఏపీ రాష్ట్రంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందుకొచ్చి ఎంతో ఘనంగా ఈ పుట్టినరోజు కార్యక్రమాలు నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో మరి ఈరోజు ఏఎల్పురం గ్రామం నుంచి కూడా అనేక చోట్ల కేక్ కటింగ్లు ఇలాంటి కార్యక్రమాలన్నీ, సేవా కార్యక్రమాలన్నీ చేయడం అందరికీ సంతోషకరమని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.